Welcome to Nalla News Channel. Gandhi Bhavan లో TPCC labour cell విస్తృత స్థాయి సమావేశం రాష్ట్ర labour cell chairman R Prakash Goud అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశంకు ముఖ్య అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షులు లేబర్ సెల్ ఇన్ఛార్జ్ సంగిశెట్టి జగదీశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఇప్పటి వరకు కూడా మన వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది, లేబర్ సెల్కు గుర్తింపు అనేది ఉండాలని. వాస్తవంగా గుర్తింపు ఉండాలి. ఎందుకంటే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అయితే మనకు లేబర్ వింగ్ ఒక వేలు లాంటిది అని చెప్పి చెప్పినారు. ఇవాళ భారతదేశంలో రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు ఎప్పుడైతే 4500 కిలోమీటర్లు పాదయాత్ర చేసినారో చాలా వరకు ఆయన అంటే కష్టాలు, సుఖాలు, మనుషులు పడే ఇబ్బందులు ఇవన్నీ కూడా ఈ లేబర్ వింగ్ ద్వారానే తెలుసుకోగలిగినారు. అంటే కులాలకు మతాలకు అతీతంగా కూడా ప్రజలు ఏ విధంగానైతే ఆయన వచ్చి కలవడం జరిగిందో, మీరు ఏమైంది, ఏ స్టేజ్లో ఉన్నారు, ఎక్కడున్నారు, మీకు ఇల్లు ఉందా, చదువు మీ ఇంట్లో ఏ విధమైన చదువులు ఉన్నాయి, మీకు ఏ విధమైన ఇబ్బందులు జరుగుతున్నాయి, ప్రభుత్వం నుండి సహకారం అందుతుందా లేదా, ఎన్నో ప్రశ్నలు వారు వేసుకుంటూ ప్రజలతో మమేకమై వాళ్ళు పడే ఇబ్బందులను అన్నింటిని కూడా తెలుసుకోవడం జరిగింది. కాబట్టి వారు ఆ పాదయాత్ర కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళా అస్సాం నుండి గుజరాత్ వరకు న్యాయ జోడో యాత్ర స్టార్ట్ చేసినారు. అంటే న్యాయబద్ధంగా ప్రజలకు రావాల్సిన హక్కులు రావాలని చెప్పి వారు ప్రయత్నం చేయడం జరిగింది. అందుకనే వారు దాని తర్వాత కూడా పార్లమెంట్లో కానీ పార్లమెంట్ బయట కానీ ఈ ప్రజలకు న్యాయం చేయాలంటే వాళ్ళకు పడే కష్టానికి ఫలితం దొరకాలని చెప్పి వాళ్ళు నినాదం ఇచ్చడం జరిగింది. అందుకే భారతదేశం మొత్తంలో కూడా కులగణన చేయాలని చెప్పి అంటున్నారు వాళ్ళు. కులగణనలో మన దగ్గర కూడా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, ఉత్తమ్ రెడ్డి గారు, సీతక్క వీళ్ళందరి నేతృత్వంలో కూడా మనం కులగణన చేసుకున్నాం. కులగణన అంటే కేవలం కులం అనడమే కాదు, ఏ కులాలు ఇవాళ రాజకీయాలుగా ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినాడు ఏమని, political power is a master key to open all kinds of welfare అని అన్నాడు. ఇప్పుడు నీకు అధికారం ఉంటేనే నీకు లాభం చేకూరుస్తుంది ఈరోజు. అంటే ఈ 75 సంవత్సరాల నుండి అధికారం ఎవరితానైతుందో ఆ కులాలు ఆ వర్గాలు బాగుపడ్డాయి. ఈ రోజు వరకు ఏవైతే కులాలు కొన్ని కులాలు అయితే సర్పంచులు కూడా కాని వాళ్ళు ఉన్నారు 75 సంవత్సరాల నుండి కూడా. అంటే మరి వాళ్ళకి న్యాయం జరగాలి లేదా?
రాజ్యాంగం మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఇచ్చినాడు, అందరికి సమానమైన ఫలితాలు ఇవ్వాలని అన్నాడు, అందరికి సమానత్వం ఇచ్చినాడు. కానీ ఆ సమానత్వం మనకు దొరుకుతలేదు. అదే ఇలా రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు. దాంట్లోనే ఇలా కులగణన చేస్తే మీ అందరి దగ్గరికి అయితే కులగణన జరిగింది కదా, సర్వే అయింది కదా, 56 ప్రశ్నలు పెట్టినామంట మనం. అంటే వాళ్ళ స్థితిగతులు ఏమున్నాయి ఏంది అనేది. అంటే ఇది ఒకటి మనకి ఇప్పుడు ఏదన్నా రోగం వచ్చినప్పుడు డాక్టర్ దానికి పోతే ఆయన ఒక డయాగ్నోస్ రాస్తాడు, ఇది రాయని. కానీ మనం ఏం చేస్తున్నాం, ఇలా కంప్లీట్ ఎంఆర్ఐ చేసేస్తున్నాం. బాడీలో ఏముంది ఏం సంగతి అనేది మొత్తం తెలిసేటట్టు కులగణన చేసి ఆ కుటుంబ స్థితిగతులు ఏమున్నాయి.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? హోటళ్ళలో పనిచేసేటోళ్ళు, షాపింగ్ మాల్లలో పనిచేసేటోళ్ళు, బట్టల షాప్లో పనిచేసేటోళ్ళు, కిరాణా షాప్లో పనిచేసేటోళ్ళు, బార్ షాప్లో పనిచేసేటోళ్ళు, వైన్స్లలో పనిచేసేటోళ్ళు, వీళ్ళంతా మన కార్మికులే, వీళ్ళంతా మన కార్మికులే. కాకపోతే పోవాలి, డీటెయిల్ తీసుకోవాలి. ఒక బార్ షాప్ ఉంది, దానికి అడగాలి మీ లైసెన్స్ ఏది, లైసెన్స్ కావాలి కదా. లైసెన్స్ ఉంటేనే అక్కడ కార్మికునికి గుర్తింపు వస్తుంది, చట్ట ప్రకారం ఏం రావాలో వాళ్ళకి అవి వస్తాయి. అందుకని అన్నీ మనం చెప్తాము. కాకపోతే ఫస్ట్ ఏంటంటే పిసిసి లేబర్ సెల్ అంటే కార్మికులకు సంబంధించి, మన అడ్డ మీద కార్మికులు పనిచేసే వాళ్ళకి సంబంధించి, ఇంకోటి పెద్ద పెద్ద యూనియన్ల కంపెనీలలో కూడా మరి మనం యూనియన్లు పెట్టొచ్చు. కాకపోతే మనం పెట్టేది ఐఎన్టీయూసీ యూనియన్ అని పెడతాం. మనకు అనుబంధమే కదా ఐఎన్టీయూసీ యూనియన్, మనం పెట్టే యూనియన్ ఐఎన్టీయూసీ అని ఉంటుంది. ఇది ఇంకేమైనా ఉంటే చెప్పు,
అంబర్పేట్ కాన్స్టిట్యూన్సీ శ్రీమద్గిరి ఈసారి నాకు అవకాశం ఇచ్చిన మా పెద్దలు
మర్చిపోయినా.
శ్రీమద్గిరి
అంబర్పేట్ కాన్స్టిట్యున్సీ శ్రీమద్గిరి నాకు ఈసారి అవకాశం ఇచ్చిన మా పెద్దలు ప్రకాశ్ గారికి ధన్యవాదాలు.
కట్ట నాగరాజ్
లేబర్ యూనియన్ నడిపిస్తాం కాబట్టి మన గొంతు గట్టిగా ఉండాలి.
సుదర్శన్ రెడ్డి కందాడి.
నమస్కారం, కందాడి సుదర్శన్ రెడ్డి నా పేరు. Medchal Malkajgiri labour cell
Chandraiah Goud. Krishna Mudiraj Serilingampally. Dinesh Raj, Badri Dinesh Raj.
అందరికీ నమస్కారం. నా పేరు దినేష్ రాజ్ అండి. గతంలో పీజీఆర్ ఉన్నప్పటి నుండి పనిచేసుకుంటూ వస్తున్నాము. ఈరోజు మా గుర్తింపు దక్కింది అన్నతోటి రంగారెడ్డి జిల్లా వైస్ ప్రెసిడెంట్గా నన్ను అపాయింట్ చేశారు.
మొత్తంగా తిరుపతి.
అనేవారు లేకుండ్రి. పెద్దలకు ఎన్నో పనులుంటాయి, పిసిసి ప్రెసిడెంట్ గారు కానీ మిగతా కానీ మనం మన బస్తీల్ని మనము ఉన్న 50 మందికి టైం ఇవ్వలేము. మరి పెద్దలందరూ కూడా మేము పోతే కలవలేదు, మేము పోతే చూడలేదు, మేము పోతే మమ్మల్ని పిలవలేదు అని అనుకుంటారు.
శేషి అందరినీ పిలు.
దయచేసి ఎవరైతే బయట ఉన్నారో అందరు కూడా లోపలికి రావాలి.